మా ఓనర్ చేసిన పనికి నేను మా ఊర్లో ఆటో అయితే నడుపుకుంటున్నానండి.
ఏమైందిరా?
ఫుల్గా వీడియో అయితే చూడండి, ఏం జరిగిందో చెప్తా. ఓపెన్ చేయగానే రామచంద్రపురం పక్కనే ఉన్న మాచవరం అయితే వచ్చామండి. మనం ఈ వేళ మాచవరం నుంచి కాకినాడ అయితే వెళ్ళబోతున్నాం. మనల్ని గమ్యస్థానానికి తీసుకెళ్లే ఆటో అయితే ఇదేనండి. మాచవరంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి అయితే పికప్ మనకి ఇక్కడ ఉన్న నర్సక్కలు అయితే మన ఆటో కిరాయి కట్టించుకున్నారు. పదండి, లేట్ చేయకుండా కాకినాడ వెళ్ళిపోదాం. మాచవరం నుంచి కాకినాడ ముప్పై నాలుగు కిలోమీటర్లు అయితే వస్తుందండి. మాకు వెళ్ళడానికి నలభై ఐదు నిమిషాలు అయితే పడుతుంది. మధ్యలో ఊర్లన్నీ పలకరించుకుంటూ వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు మీరు చూస్తుంది రామచంద్రపురం బైపాస్, నాలుగు కిలోమీటర్లు పొడవు రోడ్డు, అదిరిపోద్ది మరి. చోడవరం అగ్రహారం దాటగానే వస్తుంది నర్సాపురపేట. ఇలా ఎడం పక్క వెళ్తే మావిడాడ బెక్కోళ్ళు వెళ్ళిపోతాం, కుడి పక్క అయితే కాకినాడ. చూసేది ఓదూరు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ డేంజర్ టర్నింగ్. నెక్స్ట్ వేలంగి. ఇక్కడ ఫేమస్ ఏంటంటే ఏరబాబు నూడిల్స్ అని ఎకబడి తినేస్తారండి బాబు. ఎవరన్నా తినుంటే మన వాళ్ళు కమెంట్ సెక్షన్ లోకి వచ్చి చెప్పండి. ఇప్పుడు చూస్తున్న వేములవాడ. ఎప్పుడన్నా వస్తే నేను జీపిస్తున్న షాప్ లో జీరా సోడా తాగు, లొట్టలు వేసుకుంటా తాగేస్తాం మరి. నెక్స్ట్ కరప. ఇక్కడ ఫేమస్ ఏంటంటే ఈ కనిపిస్తున్న పోలీస్ స్టేషన్. సాయంత్రం నాలుగు అయితే కేసులు తెగరాహేస్తారు. ఇప్పుడు చూస్తున్నాను అడకుదురు. బెంగళూరులో మంచి లైఫ్ ఇచ్చిన మా మేడం ఊరు ఇది. ఫైనల్ గా కాకినాడ అయితే వచ్చేసాం. కాకినాడలో ఏమేమి ఉంటాయని పాత వీడియో చేశాను, కింద లింక్ ఉంది నొక్కి చూసండి. నర్సక్కలను అయితే డిఎంహెచ్ఓ ఆఫీస్ దగ్గర అయితే దింపేశానండి. అలాగే ఏదో మీటింగ్ ఉందంట, చూసుకుని వస్తారు. అలాగే మా ఓనర్ ఏం చేశాడనే కదా, నేను ఇరవై తారీఖుకే బెంగళూరు వచ్చేయాలండి. మా ఓనర్ ఫోన్ చేసి బండి అవుట్ స్టేషన్ వెళ్ళిందిరా, ఇంకొక ఐదు రోజులు ఎక్స్ట్రా ఉంటారా అన్నాడు. ఖాళీగా ఉండడం ఎందుకని ఆటో వేసుకుంటున్నానండి అంతే.
You are really a God gifted child.
Next video miss అవ్వకండి, ఫ్యామిలీతో బీచ్కి వెళ్ళా.